హిందూ మహాసముద్ర ప్రాంతంలో భారతదేశం తన నావికా శక్తిని తీవ్రంగా పెంచుకుంటోంది. ఇందుకు ముఖ్యంగా హిందూ మహాసముద్ర ప్రాంతంలో నానాటికి పెరుగుతున్న చైనా ప్రాబల్యాన్ని అడ్డుకట్ట వేయడమే లక్ష్యంగా భారత్ సాగుతోంది. చైనా హిందూ మహాసముద్ర ప్రాంతాలపై ఎప్పటి నుండో కన్ను వేసింది. దీనికి ప్రధాన కారణం ప్రపంచంలో అత్యంత పెద్ద చమురు వినియోగదారు చైనా. చైనాకు కావలసిన ఈ చమురంతా గల్ఫ్ దేశాల నుండి హిందూ మహాసముద్ర సాగరం గుండా మలక్కా జలసంధి మీదుగా చైనాకు చేరాల్సిందే. ఈ మార్గంలో చైనాకు ఎటువంటి అడ్డంకులు ఏర్పడినా చమురు సరఫరానే కాదు, చైనాకు సంబంధించిన ప్రధానమైన వాణిజ్యానికి కూడా అడ్డంకి ఏర్పడే ప్రమాదం ఉంది. దీన్ని గ్రహించిన చైనా గత 4-5 దశాబ్దాలుగా హిందూ మహాసముద్ర ప్రాంతంలో తనదైన శైలిలో మిత్రులను కూడగట్టడమే కాకుండా ఈ తీర ప్రాంతాలలోని పలు పోర్టులలో కూడా తన పెట్టుబడులను పెంచసాగింది. ఇలా చైనా తీసుకుంటున్న పలు చర్యలు భారత్కు సహజంగానే ఆందోళన కలిగించాయి. ఈ ఆందోళన నేపథ్యంలో భారతదేశం తన నావికా శక్తిని తీవ్రంగా పెంచుకుంటోంది. ఈరోజు ప్రపంచంలో అగ్రరాజ్యాలైన అమెరికా, రష్యా తరువాత చైనా, అటు పిమ్మట 2 ఎయిర్ క్యారియర్లను కలిగిన నావికాదళంగా భారతదేశ నావికాదళానికి పేరు వచ్చింది. పశ్చిమ తీరాన ఇటు తూర్పు తీరాన 2 ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్లను భారతీయ నావికాదళం నిర్వహిస్తోంది. అంతేకాకుండా భారతీయ నావికాదళం తన స్థావరాలను కూడా పెంచుకోవడం ప్రారంభించింది. ముఖ్యంగా అండమాన్ నికోబార్లోని మలక్కా జలసంధికి దగ్గరగా ఉన్న క్యాంబెల్ బేలో భారతీయ నావికాదళం ఒక ఎయిర్ స్టేషన్తో పాటు పూర్తి స్థాయి నావికా దళ కేంద్రాన్ని ఏర్పాటు చేసింది. దీంతో మలక్కా జలసంధి ద్వారా వెళ్ళే ఏ పడవనైనా భారతీయ నావికాదళం సులభంగా కనుక్కోగలదు, గమనించగలదు, అవసరమైతే అడ్డుకోగలదు. దీంతో ఒక్కసారిగా హిందూ మహాసముద్ర ప్రాంతంలో ఉన్న ప్రధానమైన జలసంధిపై భారత్ పట్టు బిగించింది. అయితే అరేబియా సముద్రంలో శ్రీలంకలోను, మాల్దీవుల్లోనూ, అటు కరాచీ, గ్వాదర్ పోర్టు, ఇలా అరేబియా సముద్ర ప్రాంతాలలో చైనా నావికాదళం తన ఉనికిని చాటుతున్న వేళ ఈ మార్గం గుండా వెళ్ళే ప్రతి నౌకను గమనించడానికి వీలుగా భారతదేశం లక్షద్వీపుల్లోని మినికాయ్ వద్ద ఇటీవల భారత నావికాదళ కేంద్రాన్ని ప్రారంభించింది. ఈ నావికాదళ కేంద్రంలో జలాంతర్గాములు, ఫ్రిగేట్స్ లాంటి ఆయుధ సంపత్తి కలిగిన నౌకలతో పాటు విమానాలను కూడా భారత్ సిద్ధంగా ఉంచనుంది. ఇలా రెండు ముఖ్యమైన నావికా కేంద్రాలను ఏర్పాటు చేయడం ద్వారా అటు అరేబియా సముద్రంలోనూ ఇటు బంగాళాఖాతాన్ని అటు పసిఫిక్ మహాసముద్రాన్ని కలిపే ప్రాంతంలోనూ భారత్ తన నిఘాను మరింత బలోపేతం చేసింది. ఇటీవల కాలంలో భారతీయ నావికాదళం ఎన్నో ఆధునిక నౌకలకు, ఎయిర్క్రాఫ్ట్ క్యారియర్లకు, జలాంతర్గాములకు ఆర్డర్లు ఇవ్వడమే కాకుండా వాటిని శీఘ్రగతిన నావికాదళంలో చేరుస్తోంది. మరోవైపు ఆధునిక విమానాలను నావికాదళం సమకూర్చుకుంటోంది. ఇదంతా కూడా ఒక సుదీర్ఘమైన లక్ష్యంతో హిందూ మహాసముద్ర ప్రాంతంలో జరిగే ప్రతి అంశాన్ని గమనించడానికి, ఎటువంటి అలజడులు తలెత్తకుండా ఉండడానికి, తద్వారా తన యొక్క సంపత్తిపై ఎవరికి కారణం కాకుండా, అంటే ఎవరు వేలు పెట్టని రీతిలో భారతదేశం చర్యలు తీసుకుంటోంది. ఈ దిశగా భారత్ యొక్క చర్యలు ఇంకా ఎన్నో పైప్ లైన్లో ఉన్నాయి. ఇవన్నీ సఫలీకృతమైతే హిందూ మహాసాగర ప్రాంతంలో భారతదేశ నావికాదళానికి ఎదురు లేని శక్తి ఏర్పడుతుంది. అది భారతదేశ రక్షణకు ఎంతో అవసరం. ఈ దిశగా నరేంద్ర మోడీ ప్రభుత్వం ఎన్నో చర్యలు చేపట్టింది. రాబోయే రోజుల్లో ఇవి మరింత వేగగతిన సఫలీకృతమై భారత్ను ఒక నావికా దళ ప్రాబల్యం కలిగిన దేశంగా తీర్చిదిద్దబడుతోంది.